నిర్మాణం జరిగినటువంటి బ్యారేజీ దగ్గర దగ్గర 70 సంవత్సరాలు. మరి ఇంతటి చరిత్ర కలిగినటువంటి 170 సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి ఏదైతే యొక్క 5-6 జిల్లాల దాహార్తిని సాగునీటిని అందించేటువంటి బ్యారేజీని కూడా మరి ఏదైతే మొన్న 5 పడవలు ఏదైతే మరి వరద సమయంలో, అది కూడా పీక్ టైంలో దగ్గర దగ్గర మీ అందరికీ తెలుసు, హైయెస్ట్ ఏదైతే 11,42,000 క్యూసెక్కుల నీరు వచ్చి ప్రకాశం బ్యారేజీకి ఏదైతే ప్రమాదపు అంచులున్నటువంటి సమయంలో 5 పడవలు వచ్చి ఆ ప్రకాశం బ్యారేజీని ఢీకొనడం మరి కొంత అనుమానాలకి తావిస్తున్నటువంటి పరిస్థితి. దీని వెనుక కుట్ర దాగి ఉంది అనేటువంటిది కూడా ఈరోజు ఆలోచన వస్తున్నటువంటి పరిస్థితి. ఎవరైతే దర్యాప్తు సంస్థ వారు కూడా దాన్ని దర్యాప్తులో కూడా మరి అనుమానాలు వ్యక్తం చేస్తూ వాస్తవాలను వెలికి తీస్తున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే ఏదైతే 40-50 టన్నులు ఏదైతే ఒక్కొక్క పడవ దాని వెయిట్, అటువంటి బరువైనటువంటి పడవలు అంత వేగంగా ఆ రోజునటువంటి వరద ప్రవాహంలో కొట్టుకొచ్చి మరి పర్టికులర్గా ఏదైతే ప్రకాశం బ్యారేజీకి సంబంధించి 67, 69, 70 గేట్లను దాటి ఏదైతే కౌంటర్ వెయిట్ని బలంగా ఢీకొనడంతో కౌంటర్ వెయిట్లు దెబ్బతినేటువంటి పరిస్థితి మీ అందరికీ తెలుసు. అదృష్టవశాత్తు బ్యారేజీకి సంబంధించినటువంటి మెయిన్ కట్టడానికి కానీ, బ్యారేజీకి సంబంధించినటువంటి గేట్లను కానీ అది తాకకుండా కౌంటర్ వెయిట్ని తాకడం వల్లే కొంత నష్టం కానీ ఉపద్రవం కానీ లేకుండా అయినటువంటి పరిస్థితి. నిజంగా గేట్లను కానీ లేదా కట్టడాన్ని కానీ తాకుంటే మరి నిజంగా మళ్ళీ ఎంత నష్టపోయే వాళ్ళం 5-6 జిల్లాలు అనేటువంటి విషయాన్ని కూడా ఈ ప్రభుత్వం గుర్తుపెట్టుకుని వెను వెంటనే ఏదైతే ఆ యొక్క అంశాలు ఏవైతే ఉన్నాయో వాటిని వెలికి తీయేటువంటి విధంగా దర్యాప్తు చేయమని చెప్పేసి కూడా ఎవరైతే పోలీస్ అధికారులు కూడా ఇరిగేషన్ శాఖ నుంచి కూడా మనం కంప్లైంట్ చేయడం, దాని మీద దర్యాప్తు కూడా వేగంగా జరుగుతున్నటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఎందుకు ఇటు రైతులు కానీ ఇటు రైతు సంఘాలకు కానీ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఒకటే కంప్లైంట్ చేస్తూ ఉన్నారు. ఇదంతా కూడా అనుమానాలకి తావిస్తూ ఉంది. ఎందుకంటే ఏదైతే ఇటు 40-50 టన్నుల బరువు కలిగినటువంటి ఏవైతే ఈ యొక్క బోట్స్ ఏవైతే ఉన్నాయో ఇవి జనరల్గా నది ఒడ్డున లంగర్ వేసుకుని మరి జాగ్రత్తలు పెట్టుకుంటూ ఉంటారు. ఎందుకంటే బోటు ఖరీదు కూడా దగ్గర దగ్గర 40-50 లక్షలు ఉంటుంది. మరి అంతటి విలువైనటువంటి బోట్ని మరి ఏదైతే ఒక ప్లాస్టిక్ తాడుకు మాత్రమే కట్టినట్టుగా ఇప్పుడు విచారణలో వాళ్ళు చెప్తూ ఉన్నారు. అది కూడా 3 పడవలను కలిపి ఒకే తాడుకి మరి ప్లాస్టిక్ తాడుకి కట్టి ఉంచినట్టుగా మరి వాళ్ళు అక్కడ ఉన్నటువంటి దర్యాప్తు వారి ద్వారా తెలుస్తూ ఉంది. అంటే అంతటి విలువైనటువంటి ఏదైతే బోట్స్ని సైతం లంగర్ పెట్టి జాగ్రత్త చేసుకోకుండా, ఏ పడవకు ఆ పడవ లంగర్ పెట్టి జాగ్రత్త చేసుకోకుండా 3 బోట్స్ను కలిపి మరొకే ప్లాస్టిక్ వైర్కి కట్టేటువంటి ఏదైతే ఉందో ఖచ్చితంగా ఇదైనా ఉద్దేశపూర్వకంగానే ఆ ఫ్లడ్కి వెళ్ళేటువంటి విధంగా ఏర్పాటు చేసినట్టుగా ఉందా అని చెప్పి ఈరోజు దర్యాప్తు కూడా చేస్తున్నటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అదే అనుమానాలు కూడా రేకెత్తిస్తుందని చెప్పి తెలియజేస్తూ, అదేవిధంగా ఏదైతే ఈ 3 పడవలు అంటే మొత్తం 5 పడవలు ఆ రోజు మరి యొక్క బ్యారేజీని తాకితే ఒక పడవ ఆల్రెడీ ఆ బ్యారేజ్ ఏదైతే గేట్ల మధ్యలోంచి కిందకి పోయింది. మిగిలిన 3 పడవలు ఇప్పుడు మనకి ఐడెంటిఫై చేసాం పైన వాటర్ పైన. నాలుగవది ఒక పడవ మరి కిందకి వెళ్ళిందా లేకపోతే కింద వాటర్ లెవెల్లో ఉందనేది అది కూడా వెరిఫై చేస్తున్నటువంటి పరిస్థితి. ఈ 5 పడవల్లో ఈ 3 పడవలు కూడా ఎందుకు అనుమానాలకు తావిస్తుందంటే ఒకే యజమానివి 3 కావడం, ఒకే యజమాని 3 ఉండడం, ఆ మూడింటిని కూడా లంగర్ వేసుకోకుండా ఒకే ప్లాస్టిక్ వైర్ కట్టుకోవడం అనేది కూడా అనుమానాలు తావిస్తూ, ఆ 3 పడవలకు సంబంధించిన యజమాని కూడా ఉషాద్రి ఎవరైతే ఉన్నారో అతను కూడా ఆ ప్రాంతంలో ఉన్నటువంటి కోమటి రామ్మోహన్ ఎవరైతే ఉన్నారో అతనికి మరి ప్రధానంగా మరి అనుచరుడుగా ఉండడం, ఈ కోమటి రామ్మోహన్ ఎవరైతే ఉన్నారో మరి జగన్మోహన్ రెడ్డికి అత్యంత సన్నిహితుడు అయినటువంటి తలశిల రఘురాం మీ అందరికీ తెలుసు, ఆయనకి ఈయన రామ్మోహన్ బంధువు కావడం, మరి ఈ రకంగా ఈ రామ్మోహను అదేవిధంగా ఈ ఉషాద్రి వీరు వారి యొక్క బంధుత్వాలను కానీ వైఎస్ఆర్సీపీ పార్టీలో చేస్తున్నటువంటి సేవలను కానీ వాళ్ళు చూసుకుని ఎవరైతే అక్కడ ఎక్స్ ఎంపీ నందిగం సురేష్ గారు ఎవరైతే ఉన్నారో మరి వారి కనుసన్నల్లో ఆ రోజు పెద్ద ఎత్తున ఏదైతే నది పరివాహక ప్రాంతంలో నదిలో అక్రమంగా, ఎందుకంటే డ్రెడ్జింగ్ చేసి ఇసుక తీయడం ఏదైతే నిషేధం ఉన్నప్పటికీ కూడా ఆ రోజునటువంటి ఈ యొక్క వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం యొక్క అండదండలతో ఏదైతే ఇప్పుడు కొట్టుకొచ్చినటువంటి పడవల ద్వారానే ఆ రోజు అక్రమంగా డ్రెడ్జింగ్ చేసి ఇసుకను లూటీ చేసినటువంటి పరిస్థితి ఉందని, ఇప్పుడు ఆ పడవలు కూడా ఏదైతే బోట్స్ కూడా ఆ వైఎస్ఆర్సీపీ కలర్ కూడా ఉండడం, ఆ రోజు ఏదైతే అక్రమ ఇసుక రవాణా కానీ డ్రెడ్జింగ్ చేసేటప్పుడు అధికారులకి, ఎందుకంటే ఇది అధికార పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీ అనేటువంటి విధంగా ఆ కలర్స్ను కూడా దానికి మ్యాచింగ్గా వేసుకున్నట్టుగా ఉన్నటువంటి పరిస్థితులు కానీ కూడా కనిపిస్తున్నటువంటి స్థితి. మరి ఈ రకంగా ఏవైతే 1 by 1 ఒక్కొక్కటి కూడా మరి 1 to 1 ఏదైతే ఆ వైఎస్ఆర్సీపీకి బాంధవ్యంగా ఉండడంతో దీని వెనకాల ఏదైనా కుట్ర ఉంది అనేటువంటిది ఆలోచన ఈవేళ ఎవరైతే రైతులు కానీ రైతు సంఘాలు కూడా వ్యక్తపరిచినటువంటి స్థితిలో మరి ఆ కంప్లైంట్స్ ఇవ్వడం, దాని మీద దర్యాప్తు జరుగుతున్న విషయాన్ని కూడా మరొకసారి మీ ద్వారా అందరికీ కూడా తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఏదైతే అక్కడ స్థానికులు కూడా హెచ్చరించారు, ఏదైతే మీరు ఇట్లా ప్లాస్టిక్ తాడు కట్టారు, ఇంత ఫ్లడ్ వస్తూ ఉంది, దీన్ని లంగర వేసి జాగ్రత్త చేసుకోమని చెప్పినా కూడా మరి వీళ్ళు నిర్లక్ష్యంగా ఉన్నారని అంటే వాళ్ళ మనసులో వేరొక భావన ఉందా అనేటువంటిది కూడా ఒకటి అనుమానం ఇలా దర్యాప్తు సంస్థ వారు కూడా తెలియజేస్తున్నటువంటి పరిస్థితి. అదేవిధంగా ఏదైతే ఈ యొక్క 3 బోట్స్ ఏవైతే ఉన్నాయో అంతకుముందు అవి గుంటూరు జిల్లా ఉద్దరండపాలెం వైపు ఉండేవి. ఏదైతే ఈ యొక్క వరదకు ముందే అంటే కొన్ని రోజుల ముందు మాత్రమే ఏదైతే ఎన్టీఆర్ జిల్లా గొల్లపూడి వైపు తీసుకొచ్చి ఇక్కడ ప్లాస్టిక్ వైర్ కట్టారు. అంటే ఉద్దేశపూర్వకంగానే వీటిని వరద వేగానికి అనుకూలంగా తీసుకొచ్చి ఇక్కడ మరి ప్లాస్టిక్ తాడుతో పెట్టి ఉంచారా అంటే ఇవన్నీ కూడా 1 by 1 ఒక్కొక్కటి అంటే ఆ పడవలను వాళ్ళు ఉంచినటువంటి పరిస్థితిని కానీ, తెచ్చినటువంటి పరిస్థితి కానీ, వాళ్ళకు ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ పార్టీ కనెక్షన్స్ కానీ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ చూస్తూ ఉంటే ఏదైతే ప్రకాశం బ్యారేజీ కూడా హానికి తలపెట్టేటువంటి విధంగా కుట్ర పన్ని అంటే ఇప్పుడున్నటువంటి ప్రభుత్వానికి మరింత బడ్డీని పెంచి మరి చెడ్డ పేరు తెచ్చేటువంటి విధంగా వాళ్ళు ఆలోచన చేశారా అనేటువంటిది కూడా ఈవేళ మరి ఇవాళ అందరిలోని కూడా అనుమానాలు వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే ఆ చరిత్ర కూడా వైఎస్ఆర్సీపీ పార్టీకి ఎప్పుడు ఉంది. కుర్చీ కోసం, అధికారం కోసం ఎంతకైనా తెగించేటువంటి మనస్తత్వం జగన్మోహన్ రెడ్డి దగ్గర నుండి క్రింది స్థాయి వరకు కూడా ఉన్నటువంటి పరిస్థితి. ఎందుకంటే గతంలో కూడా చూసాం, ఏదైతే అమరావతి మీద ఆక్రోశంతో తోటల్నే తగలబెట్టినటువంటి చరిత్ర వాళ్ళది. రైతు కష్టపడి ఆరుగాలం పంట పండిస్తే అటువంటి పంటలు కూడా తగలబెట్టినటువంటి చరిత్ర వైఎస్ఆర్సీపీది.
అధికారం కోసం సొంత బాబాయిలు కూడా గొడ్డలి పోటీకేసేటువంటి చరిత్ర ఉన్నటువంటి వాళ్ళు ఇటువంటి వందల సంవత్సరాలు రైతులకి సేవ చేసేటువంటి ప్రకాశం బ్యారేజీకి కూడా హాని తలపెట్టారనేటువంటి నమ్మకం అయితే ఈవేళ మాకు కాదు, ఈవేళ రైతులు రైతు సంఘాల్లో కూడా వచ్చింది అని అంటే మరి ఈవేళ అందుకే ఈవేళ ప్రభుత్వం కూడా దీని మీద సీరియస్గా దృష్టి పెట్టింది. ఖచ్చితంగా దీని మీద ముమ్మరంగా దర్యాప్తు చేసి ఎవరైతే నిందితులు ఉన్నారో వాళ్ళందరి యొక్క మరి తప్పు చేస్తే కఠినంగా శిక్షించడమే కాకుండా భవిష్యత్తులో కూడా ఇటువంటి పునరావృతం కాకుండా ఏ రకమైనటువంటి చర్యలు తీసుకోవాలి ఇవన్నీ కూడా ఆలోచన చేస్తూ ఉన్నాం. ఏదైతే ఇప్పుడు కన్నం నాయుడు గారు ఆయన కూడా తీసుకొచ్చి, ఎందుకంటే ఏదైతే ఆ కౌంటర్ వెయిట్స్ ఏవైతే డ్యామేజ్ అయ్యాయో మరి అది దగ్గర దగ్గర ఒక్కొక్క కౌంటర్ వెయిట్ కూడా 17 టన్నులు కౌంటర్ వెయిట్ అది, దాన్ని మళ్ళీ అది పూర్తిగా కాంక్రీట్ దిమ్మలు గతంలో అయితే మరి అంత కాంక్రీట్ మళ్ళీ ఏ లేట్ అవుతుందనేటువంటి ఉద్దేశంతో ఐరన్తో మిక్స్ చేసుకుని బాక్స్ కింద ఐరన్ బాక్స్ వేసి అందులో కాంక్రీట్ వేసుకుని సేమ్ అదే 17 టన్స్కి మళ్ళీ ఇప్పుడు కౌంటర్ వెయిట్లు వేసుకుని మరి ఆల్రెడీ స్టార్ట్ అయ్యింది. ఈవేళ రేపట్లో అది కూడా కంప్లీట్ చేసి మరి ఆ కౌంటర్ వెయిట్ను కూడా బిగించడానికి మరి వీళ్ళు కూడా కన్నం నాయుడు గారి నేతృత్వంలో, ఎందుకంటే మేము ఏ చిన్న రిస్క్ కూడా తీసుకోకుండా, ఎందుకంటే మొన్న కూడా మీరు చూశారు తుంగభద్ర దగ్గర ఆ రోజు అక్కడ గేటు కొట్టుకుపోయినటువంటి పరిస్థితుల్లో 105 టీఎంసీల నీరు ఆ రోజు తుంగభద్రలో మేము కష్టపడి నిల్వ చేస్తే మరి ఆ గేటు కొట్టుకుపోవడంతో ఆ నీరంతా కూడా వృధాగా క్రిందికి పోతున్నటువంటి దశలో అప్పుడున్నటువంటి కర్ణాటక ఉన్నటువంటి స్వయంగా అక్కడ ఉప ముఖ్యమంత్రి గారు కూడా చెప్పారు, ఏదైతే మళ్ళీ మొత్తం వాటర్ అంతా కూడా బయటికి పోయిన తర్వాతే గేట్ను అమర్చేటువంటి పరిస్థితి ఉంటుంది. అందుచేత 40 టీఎంసీలకి లోయెస్ట్ పడిపోయిన తర్వాతే అప్పుడు గేట్లు అమరుస్తారు. అంచేత రబీ సంగతి అటు ఉంచి ఖరీఫ్ కూడా కష్టం అని ఆ రోజు వాళ్ళు చెప్పినటువంటి స్థితిలో chandrababu naidu గారు చొరవ తీసుకుని మా అందరితోటి రాత్రికి రాత్రి కాన్ఫరెన్స్ తీసుకుని ఎవరైతే ఈ గేట్ల తయారీలో కానీ వీటిని అమరికలో కానీ నిపుణుడైన కన్నానాయుడు గారి సేవలు తీసుకోండి అని చెప్తే అప్పటికప్పుడు ఆయన కాంట్రాక్ట్ చేస్తే హైదరాబాద్లో ఆయన కంటి ఆపరేషన్ చేయించుకుని ఉంటే ఇక్కడ పరిస్థితిని ఆయనకి చెప్పి స్పెషల్గా మళ్ళీ విమానంలో మళ్ళీ ఆయన అక్కడికి పంపించి అక్కడ చూశారు మీరు. ఏదైతే దేశ చరిత్రలో ఎప్పుడూ చూడని విధంగా ఫ్లో వెళుతుండగానే ఆ రోజు గేట్ని అమర్చి దగ్గర దగ్గర 70 టీఎంసీల నీరుని ఆ రోజు ఆయన కాపాడాడు. ఆయనే చెప్పాడు స్వయంగా, గేటు కొట్టుకుపోయినప్పుడు ఆ నీరు వృధాగా పోతుంటే కళ్ళల్లో, రైతుల కళ్ళల్లో నీళ్లు చూశాను, మళ్ళీ నేను ఆ గేట్ను అమర్చిన తర్వాత వాళ్ళ కళ్ళల్లో ఆనందం చూశానని. అంటే chandrababu naidu గారు అట్లా ఏదైతే ఈరోజు కూడా ఆ ప్రకాశం బ్యారేజీకి సంబంధించి కౌంటర్ వెయిట్ డ్యామేజ్ అవుతాయి, మరి ఏదైతే మన ఇరిగేషన్ డిపార్ట్మెంట్ మనకు కూడా అధికారులు ఉన్నప్పటికీ కూడా ఆయన ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి ఆయన సూచనలు సలహాతో చేయమని ఇచ్చిన ఆదేశాల ప్రకారం ఆయన కూడా గత 5 రోజుల నుంచి కూడా దీన్ని పర్యవేక్షిస్తూ, ఎందుకంటే ఎక్కడ కూడా చిన్న మిస్టేక్ కూడా ఉండకూడదు, దాని మెజర్మెంట్స్ కానీ ఇవి కానీ ఎక్కడ కూడా చిన్న లోపం కూడా ఉండకూడదు. లక్షలాది మందికి త్రాగునీరు, లక్షలాది ఎకరాలకు ఆయకట్టించేటువంటి బ్యారేజ్ ఇది. అంటే అంత జాగ్రత్తగా ఈరోజు ఈ ప్రభుత్వం హ్యాండిల్ చేస్తూ దాన్ని 1-2 రోజుల్లో కంప్లీట్ చేస్తామనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నామని చెప్పి తెలియజేస్తున్నాం. Thank you.
Sir, Seshadri Rammohan
Ushadri,
వాళ్ళని పిలిచి విచారణ చేశారు.
ఎస్, ఆల్రెడీ ఎవరైతే ఈ యొక్క ఉషాద్రి రామ్మోహన్ రావు ఎవరైతే ఈ యొక్క వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించినటువంటి వారి అనుచరులు వీరు ఎవరైతే ఉన్నారో మరి ఆల్రెడీ పోలీసు వాళ్ళని పిలిచి ఆల్రెడీ నిందితులను అదుపులో తీసుకుని దర్యాప్తు చేస్తున్నామని చెప్తూ ఉన్నారు. అది ఆ దర్యాప్తు అనేది జరుగుతూ ఉంది. వాళ్ళని కూడా ఎంక్వైరీ చేస్తూ ఉన్నారు. వాళ్ళ ఏదైతే వాళ్ళు సెల్ ఫోన్స్ కానీ అదేవిధంగా గూగుల్ కానీ ఇవన్నీ కూడా వెరిఫై చేస్తూ ఉన్నారు. వాళ్ళని కూడా విచారణ చేస్తున్నామని పోలీసులు అయితే చెప్పడం జరుగుతుంది.
సార్, ఆ విచారణలో వాళ్ళ వెనక తలశిల రఘురామకృష్ణరాజు పేర్లు ఏమైనా
అంటే విచారణ జరుగుతూ ఉంది. ఇంకా ఎంతవరకు అనేది ఇంకా అంటే ప్రజెంట్ అయితే ఇంకా దాని వివరాలన్నీ కూడా వన్ బై వన్ అంటే విచారణ పూర్తి అవ్వకుండానే ఇంకా మనం పూర్తిగా వివరాలు వెల్లడించలేం. ఏదైతే అక్కడ జరిగినటువంటి విధానాన్ని బట్టి అక్కడ ఉన్నటువంటి సమాచారాన్ని బట్టి దీని వెనక ఏదైనా కుట్ర ఉందా, ఎందుకంటే భవిష్యత్తులో ఇటువంటి కూడా పునరావృతం కాకుండా ఉండాలి అని అంటే ఈ ప్రభుత్వం సీరియస్గా గట్టిగా చేయాలనే ఉద్దేశంతో ఎంక్వైరీ చేస్తున్నాం. ఆ దర్యాప్తులో ఏవైతే విషయాలు వచ్చినాయో అవి తర్వాత మీకు అందరికి కూడా తెలియజేసుకుంటాం. Thank you.
ఏ స్థాయిలో సార్ రామానాయుడు గారు, ఏ స్థాయిలో కుట్ర జరిగిందని మీరు అనుకుంటున్నారు? ఎంత మీరు చెప్పే లీడర్ స్థాయిలో ఉందా, ఇంకా పై స్థాయిలో ఉందా?
ఖచ్చితంగా ఏదైతే పై స్థాయి నుంచి గ్రీన్ సిగ్నల్ లేకుండా క్రింది స్థాయిలో చేసేటువంటి సాహసం కానీ చొరవ కానీ ఎవరికి ఉండవు. 100కి 100% కూడా ఇవన్నీ కూడా గ్రీన్ సిగ్నల్ పైనుంచి ఉంటాయి. అయితే అవన్నీ కూడా ఇప్పుడు విచారణలో వన్ బై వన్ ఒక్కొక్కటి కూడా బయటకు వస్తాయి. ఖచ్చితంగా ఇటువంటి బ్యారేజ్కి, ఎందుకంటే అందరికీ అన్నం పెట్టేటువంటి అన్నదాతలకి మరి ఉపయోగపడేటువంటి బ్యారేజీల మీద కూడా కుట్ర చేస్తే మరి క్షమించేటువంటి పరిస్థితి లేదు. ఒకవేళ మనం క్షమించినా కూడా భగవంతుడు కూడా వీళ్ళు క్షమించడు. Thank you.
మీరు
మళ్ళీ మనం ఏదైతే బుడమేరుకి ఏదైతే
50 లక్షలు ఒక్కొక్క బోటు విలువ 40-50 టన్నులు ఉంటుంది. ఒక లంగరు వేయకుండా ప్లాస్టిక్ తాడుతో ఎందుకు అది ఆ విధంగా చేశారంటే 3 బోట్లు అంటే 1.5 కోటి ఉంటాయి.
ఎస్, అదే ఇప్పుడు అనుమానాలకు తావిచ్చేది అదే. ఎందుకంటే మనము ఏ ఫ్లడ్ వచ్చింది అని అంటే ఒక 1000 రూపాయల వస్తువు కూడా జాగ్రత్త పెట్టుకుంటాం. అటువంటిది 40 లక్షల 50 లక్షల విలువైనటువంటి బోటు, అది కూడా ఒక బోటు కాదు, 3 బోట్లు, అంటే దగ్గర దగ్గర 1,50,00,000 విలువైనటువంటి ఆస్తి. అందులో కూడా బోట్లు నడిపే వాళ్ళకంటే అది ఇంకా 100 కోట్లతో సమానం. ఎందుకంటే అదే వాళ్ళకి జీవనాధారం. అటువంటి జీవనాధారమైనటువంటి 1,50,00,000 విలువైనటువంటి 3 బోట్లు ఒకే యజమాని ఒకే తాడుకి కట్టడం, అది కూడా ఈ ప్రమాదానికి ముందు మాత్రమే ఆ ప్రాంతానికి తీసుకురావడం, ఇవన్నీ కూడా వన్ బై వన్. అందుకే ఈరోజు ఇది యాదృచ్ఛికంగా జరిగితే, ప్రమాదం జరిగితే ఏదో ఒక పడవ రావాలి, ఒక బోట్ రావాలి, లేదా డిఫరెంట్ డిఫరెంట్ టైమింగ్స్లో రావాలి. అందుకనే ఇవన్నీ కూడా మనం ఏ కోణం ఉన్నప్పటికీ కూడా, అంటే ఇది రాజకీయపరమైనటువంటి కక్షతో కాకుండా ప్రకాశం బ్యారేజీని సేఫ్టీగా ఉంచవలసిన బాధ్యతగా మేము దర్యాప్తు చేస్తూ ఉన్నాం.
గతంలో కూడా ఇలాగే బోట్ వచ్చి అక్కడ చిక్కుకొని ఎక్కువ వరద వచ్చిందని చెప్పి ఈ కుట్ర పడిన పరిస్థితులు ఉన్నాయి. సేమ్ అదే ఫార్మేట్ ఇప్పుడు కూడా ఉందంట.
అదే ఇప్పుడు అనుమానాలు తావిచ్చేది అదే. ఎందుకంటే గతంలో కూడా ఒక బోట్ను కూడా ఆ రోజు ఉద్దేశపూర్వకంగానే పంపించి ఆ రోజు వాటర్ లెవెల్ పెంచి ఆ రోజునటువంటి ప్రతిపక్ష నాయకుడు ఇండి మునిగిందనేటువంటి ప్రయత్నం కోసం ఆ రోజు బోట్ను పంపించి ఏదైతే ప్రకాశం బ్యారేజీకి నష్టం వస్తుందని తెలిసినా కూడా వాళ్ళు రాజకీయంగానే నిర్ణయం తీసుకుని ఆ రోజు ఎవరైతే chandrababu naidu గారు నివాసం అద్దె ఇంట్లో ఏదైతే నివాసం ఉంటూ ఉన్నారో ఆ ఇంటిని కూడా నీరు తాకాలనే ప్రయత్నం చేశారు. అందుకనే వాళ్ళ చరిత్రను బట్టి, ఎందుకంటే ఒక ఘనమైనటువంటి మంచి చరిత్ర ఉంటే జనరల్గా అంత అనుమానాలు కానీ ఇటువంటివి వచ్చినా ఒకటికి రెండు సార్లు ఆలోచిస్తారు, మాట్లాడతారు దాని గురించి. కానీ వాళ్ళకున్నటువంటి చరిత్ర అంతా కూడా కుట్రపూరితమైనటువంటి చరిత్ర కాబట్టి ఈవేళ సామాన్య రైతు దగ్గర నుంచి అత్యున్నతమైనటువంటి దర్యాప్తు అధికారి వరకు కూడా అనుమానాలు వ్యక్తం చేస్తున్న పరిస్థితి. Thank you.
Sir, Nandigam Suresh, Talasila Raghuram వీళ్ళంతా ఘనాపాటిలా అరటి తోటలు దాచిపెట్టి పనిచేశారు.
అవును, వాస్తవం. ఎందుకంటే ఇప్పుడు chandrababu naidu గారికి జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్న తేడా అటువంటిది. ఎందుకంటే నిన్న ఒక చిన్న తప్పు జరిగిందని తెలిస్తే సాక్షాత్తు ఒక శాసనసభ్యుడినే పార్టీ నుంచి సస్పెండ్ చేసినటువంటి నాయకుడు chandrababu naidu గారు. అదే జగన్మోహన్ రెడ్డి గారు అయితే మీరు చూస్తూ ఉన్నారు, సాక్షాత్తు ఒక దళిత బిడ్డని అత్యంత దారుణంగా హత్య చేయడమే కాకుండా ఆ డెడ్ బాడీని సైతం డోర్ డెలివరీ చేస్తే ఆయనకి సన్మానాలు, సత్కారాలు, బస్సుల్లో కూర్చోబెట్టుకుని మంతనాలు జరుపుతాడు జగన్మోహన్ రెడ్డి గారు. అంటే అట్లాంటి డిఫరెన్స్ అనేది ఉంది. అంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఏంటంటే ఈ రకమైనటువంటి నేరాలు, ఘోరాలు చేసేటువంటి వాళ్ళు, కుట్రలు చేసేటువంటి వాళ్ళు, పచ్చి బూతులు మాట్లాడుతూ సభ్య సమాజం తలదించుకునేటువంటి విధంగా మాట్లాడే వాళ్ళకి ఆయన పదవులు ఇస్తాడు. ఆ రోజు అధికారంలో ఉంటే మంత్రులు, లేకపోతే సీట్లు.
ఈరోజు పార్టీ పదవులు. అంచేత వాళ్ళకి ఉన్నటువంటి పార్టీలో ఇటువంటి వాటికి పాల్పడితేనే వాళ్ళకి మార్కులు పడతాయి. chandrababu naidu గారంటే కష్టపడితేనే మార్కులు పడతాయి, ప్రజలకి సేవ చేస్తేనే మార్కులు పడతాయి. అక్కడ ఇటువంటి సమాజ సంఘ వ్యతిరేక శక్తులుగా, సంఘ విద్రోహ శక్తులుగా పనిచేస్తేనే అక్కడ మార్కులు పడతాయి. ఆ కోణంలోనూ కూడా వాళ్ళు పనిచేసి ఉండొచ్చు క్రింది స్థాయి నాయకులు.
బోటు కొట్టుకొచ్చిన రోజు రాత్రి లంకల్లో ఉన్నటువంటి ఒక అక్రమ నిర్మాణం కట్టడం కట్టి ఉన్నారు ఆ మాజీ ఎంపీ. అక్కడ ఆయన ఉన్నారు అర్ధరాత్రి 2 గంటల వరకు. 6 గంటలకే ఎస్పీ గారు, అదేవిధంగా లోకల్గా ఉన్న తహసీల్దార్ గారు ఆయనకు ఫోన్ చేసి రావాలన్నారు, రాలేదు. రాత్రి 2 గంటల టైంలో బోటు తెప్పించుకుని ఎంఆర్ఓతో మాట్లాడి బోటు తెప్పించుకుని బయటకు వచ్చారని రాజధాని రైతులు అంటున్నారు. నిజమేనంటారా?
అదే ఇప్పుడు మనకి ఏంటంటే ఒక్కొక్కటి మీరు చెప్పినట్లుగా సమాచారం వస్తూ ఉంది. ఏదైతే లోకల్గా ఉన్నటువంటి రైతులు కానీ వీళ్ళు కానీ ఇట్లా ఉద్దేశపూర్వకంగా ఉంది అనేదే వాళ్ళందరూ కూడా వెళ్ళవిచ్చేయండి. అన్నీ కూడా మేము దర్యాప్తు చేస్తున్నాం. ఆ దర్యాప్తు జరిగిన తర్వాత ఏంటి వాస్తవాలు అనేది మళ్ళీ మీకు కూడా తెలియజెప్తాం.
అంటే ఎవరెవరు ఉన్నట్టు ప్రాథమికంగా ఏమైనా అంచనా?
ఏదైతే ఇప్పుడు ఇంకా మనం అయితే అంచనా లేక రాలేము, ఏదైతే దర్యాప్తులో ఉంది కాబట్టి వాళ్ళకి స్వేచ్ఛనివ్వాలి. వాళ్ళు స్వేచ్ఛగా దర్యాప్తు చేసిన తర్వాత వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్ని బట్టి మీకు మనం చెప్పగలుగుతాం.
Sir Ramanaidu గారు, మీరు చెప్పే దాంట్లో చాలా పెద్ద కుట్ర అని చెప్తున్నారు.
Thank you.
దీనికి సంబంధించి సిబిసిఐడి కానీ ఏదన్నా వేరే విచారణకి ఏమన్నా?
చేస్తాం. అంటే ఇప్పుడు ప్రాథమికంగా దర్యాప్తు జరుగుతూ ఉంది కాబట్టి దీన్ని వచ్చినటువంటి వాస్తవాలని దృష్టిలో పెట్టుకుని ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుంది. chandrababu naidu గారు అయితే దీని మీద సీరియస్గానే, ఎందుకంటే మేము ఎంతో కష్టపడి మేము నిర్మాణం చేసుకుంటూ వస్తే వాళ్ళు విధ్వంసం. ఎందుకంటే మనం ఏదైతే నిర్మాణం వైపు కన్స్ట్రక్షన్ మన ప్రభుత్వ విధానం అయితే విధ్వంసం అనేది వైఎస్ఆర్సీపీ విధానం. అంచేత అటువంటి విధ్వంసానికి ఫుల్ స్టాప్ పెట్టేటువంటి విధంగానే.